ఆస్ట్రేలియాను పదేళ్ల పాటు షేక్ చేసిన ఒక నేరం కథ విచారణ ఏళ్లపాటు సాగింది. ఎందుకంటే దారి తప్పిన తల్లిదండ్రుల పెంపకానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అంతేకాదు, నేరస్తుడు సైకో అని తెలిసిన ఓ యువతి చేసిన తప్పుకు ఆమె తమ్ముడు చెల్లెలు బలయ్యారు. చివరకు కోర్టు రూంలో సైతం బూతులు, విచ్చలవిడి శృంగారం తాలూకు పిచ్చి వాదనలతో న్యాయమూర్తులు సైతం చిరాకు పడ్డారు. ఈ కథలో అసలు బాధితులు మన ప్రవాస భారతీయులే. ముందు ఫిజీలో సెటిల్ అయి ఆ తర్వాత ఆస్ట్రేలియాకు వెళ్లి బ్రిస్బేన్లో సెటిల్ అయ్యారు విజయ్ సింగ్ ఫ్యామిలీ. ఆ శృంగార నేర కథ ఏంటో చూద్దాం. విజయ్ సింగ్, షిర్లీ సింగ్ ఫిజీ నుంచి వెళ్లి ఆస్ట్రేలియాలో బ్రిస్బేన్లో సెటిల్ అయ్యారు. వారికి నలుగురు పిల్లలు. పెద్ద కూతురు సోనియాకు ఇరవై ఆరేళ్లు. ఈమె తమ పేరెంట్స్ వ్యాపారంలో సాయం చేస్తూ వారితోనే ఉండేది. విజయ్ షిర్లీల రెండో కూతురు నీల్మా. ఈమె దుబాయ్లో ఫ్లైట్ అటెండెంట్ ట్రైనింగ్ పూర్తి చేసింది. ఆ తరువాత పద్దెనిమిదేళ్ల కొడుకు కునాల్ సింగ్ చదువుకుంటూ ఉన్నాడు. చివరిగా చిన్నమ్మాయి సిద్ధి సింగ్కు పన్నెండేళ్లు. ఈమె తమ ఇంటి దగ్గరే ఉన్న స్కూల్లో చదువుకుంటోంది. సిద్ధి స్కూల్ టాపర్. విజయ్ షిర్లీలు ధనవంతులు, కష్టపడి వ్యాపారం చేసి బాగానే సెటిల్ అయ్యారు. వీళ్లు కొంతకాలం బ్రిస్బేన్ నార్త్లోని స్టాఫర్డ్ ఏరియాలో ఉండేవారు. వీరి ఇంటి పక్కనే మ్యాక్స్ సికా అనే ముప్పై ఒక్కేళ్ల యువకుడుండేవాడు. ఇతనికి పెళ్ళైంది. అయితే ఓ పోలీస్ స్టేషన్ను తగలబెట్టిన కేసులో శిక్ష అనుభవిస్తూ ఉండగా సుప్రీంకోర్టులో ఆ కేసును కొట్టేయడంతో దాదాపుగా మూడేళ్లు జైలు శిక్ష అనుభవించి వచ్చాడు. అంతేకాదు, చిన్నపిల్లలపై లైంగిక వేధింపుల కేసులను కూడా ఎదుర్కొంటూ ఉన్నాడు. అతని జీవితం మొత్తం తండ్రి సంపాదనతోనే బ్రతుకుతూ ఉన్నాడు సికా. దీంతో అతని ప్రవర్తన తట్టుకోలేక సికా భార్య కొడుకును కూడా అతని దగ్గరే వదిలేసి వెళ్ళిపోయింది. ఈ సమయంలోనే విజయ్ సింగ్ షిర్లీల రెండో కూతురు ఇరవై నాలుగేళ్ల నీల్మా అతని ప్రేమలో పడింది. పక్కపక్క ఇళ్లే కావడంతో తొందరగా దగ్గరయ్యారు. ఇద్దరూ కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల రెండు వరకు రిలేషన్షిప్లో ఉన్నారు. నీల్మా అంటే అతనికి విపరీతమైన పిచ్చి. ఆమెను ఆరాధించేవాడు. ఆమె కూడా సికా మైకంలో మునిగిపోయింది. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు అతని ఇంట్లోకి వెళ్ళి శృంగారాన్ని ఎంజాయ్ చేసేది. కానీ సికాది విపరీతమైన బుద్ధి. కోపం వస్తే ఎలా ప్రవర్తిస్తాడో కూడా తెలియదు. ఒక కేసులో అరెస్టు చేసినందుకు ఏకంగా బ్రిస్బేన్ నార్త్ పోలీస్ స్టేషన్ మీద పెట్రోల్ పోసి నిప్పంటించి వచ్చాడు. అంతేకాదు, దాడులు, చిన్నపిల్లలను వేధించటం, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం లాంటి కేసుల్లో విచారణ ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇది తెలిసి నీల్మా తండ్రి వారించాడు. అతని ప్రవర్తన చూసి వాళ్ళు భయపడ్డారు. అయితే నీల్మా సికాను ఇష్టపడుతోంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుందని షిర్లీ తన భర్తతో చెప్పింది. దీంతో విజయ్ సీరియస్ అయ్యాడు. హంతకుడితో నీల్మా పెళ్ళంటే అసలు ఒప్పుకోను, కావాలంటే అతనితో శృంగారం ఎంజాయ్ చేయమను, అది కూడా కొన్నాళ్ళు ఎంజాయ్ చేసి వాడిని డంప్ చేయమని సలహా ఇచ్చాడు. ప్రపంచంలో ఏ తండ్రి కూడా ఇలా తన కూతురి గురించి భార్యతో ఇలా చెప్పుకోడు. అయితే ఆ మాటలు విన్న నీల్మా తల్లి షిర్లీ కూడా ఏమాత్రం భర్తకు తీసిపోదు. ఒకసారి తాగిన మైకంలో సికా మీద ఒత్తిడి చేసి నీల్మా తల్లి షిర్లీ కూడా అతనితో శృంగారంలో పాల్గొన్నది. ఆ తర్వాత ఇదే విషయాన్ని తన భర్తకు కూడా చెప్పింది.
ఆ సమయంలోనే తన కూతురుకు సికా సెట్ కాడని కూడా భర్తతో చెప్పింది. అయినా సరే అతను పెద్దగా పట్టించుకోలేదు. ఏంటి అసలు రిలేషన్స్ గురించి అర్థం లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఆ భార్య ఎలా పచ్చిగా చెబితే భర్త ఎందుకు ఊరుకుంటున్నాడని అనుకుంటున్నారు కదూ? దానికి కూడా ఒక కథ ఉంది, వెళ్లేకుంది మీకే అర్థమవుతుంది. ఇక ఈలోపు బ్రిస్బేన్ డౌన్స్లో కొత్త ఇల్లు కొనుక్కొని అక్కడకు మారి వెళ్ళిపోయారు. రెండు వేల రెండులోనే షిర్లీ విజయ్లు తమ పెద్ద కూతురు సోనీకి పెళ్లి చేశారు. కొత్త ఇంట్లోనే బంధువులను పిలిచి సోనియాకు పెళ్లి చేసి పంపించారు. ఈ సమయంలోనే నీల్మా తన బాయ్ ఫ్రెండ్ సికాకు బ్రేకప్ చెప్పేసింది. తాను నీతో ఉండలేనని, నీ ప్రవర్తన సరిగా లేదని మొహం మీదే చెప్పి ఫ్లైట్ అటెండెంట్ ట్రైనింగ్ కోసం దుబాయ్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ కోర్సు పూర్తి చేసుకుని మళ్ళీ ఆస్ట్రేలియా వచ్చింది నీల్మా. మంచి ఉద్యోగం వెతుక్కునే పనిలో పడింది. మొత్తానికి సికాకు నీల్మాకు మధ్య గ్యాప్ ఏర్పడింది. అతను నీల్మాకు ఎంత దగ్గర కావాలనుకున్నా కూడా నీల్మా దూరం పెట్టేసింది. చివరకు ఫోన్ చేసినా కూడా నీల్మా రెస్పాండ్ కావడం లేదు. అయితే నీల్మా అంటే పిచ్చి ఉన్న మ్యాక్స్ సికా ఒక ప్లాన్ వేశాడు. తనకు మెదడులో ఒక చిన్న పుండు ఏర్పడిందని, దానికి ఆపరేషన్ చేసినా చేయకపోయినా మరో ఏడాదిలోపు చనిపోతానని నీల్మాకు చెప్పుకొచ్చాడు సికా. చివరి రోజులు నీతో గడపాలనుకుంటున్నాను, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, ఒక్క ఏడాది నీతో ఉంటాను, నా జీవితంలో చివరి రోజులు మధురంగా ఉండాలనుకుంటున్నానని మళ్ళీ నీల్మా మనసును అతలాకుతలం చేశాడు. దీంతో కన్నీళ్లు పెట్టుకుని సికాతో కలిసేందుకు ఒప్పుకుంది నీల్మా. అలా తమ ఇంటి నుంచి నీల్మా ఇంటికి వెళ్ళేవాడు. అయితే ఓసారి నీల్మా తల్లిదండ్రులు సికాను వారి ఇంట్లో చూసి కోపడ్డారు. మరోసారి మా ఇంటికి వస్తే బాగోదు, మా కుటుంబాన్ని వదిలేయి, లేదంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. అయినా కూడా ఏదో ఒక వంకతో వారు లేనప్పుడు వచ్చేవాడు సికా. ఇక నీల్మాకు కూడా అతనితో శృంగారం అంటే పిచ్చి. దీంతో తన తల్లిదండ్రులు వద్దన్నా కూడా సికాను ఎంకరేజ్ చేసింది. ఒక రోజున సికా ఏకంగా నీల్మాను నగ్నంగా బెడ్డుకు బెల్ట్తో కట్టేసి శృంగారం కోసం సిద్ధమై పది ఫోటోలను షిర్లీకి విజయ్కు మెయిల్లో పంపాడు సికా. ఇది చూసి సికాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అతను మాత్రం సారీ, నా మెయిల్ హ్యాక్ అయింది, ఇవి నా పర్సనల్ ఫోటోలు అంటూ డ్రామాలాడాడు. ఇదే విషయంపై సికాతో గొడవ పడింది నీల్మా. దీంతో వారిద్దరి మధ్య మరోసారి దూరం ఏర్పడిపోయింది. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల మూడున విజయ్ సింగ్ అతని భార్య షిర్లీలు పెద్ద కూతురు సోనియాతో కలిసి ఫిజీకి వెళ్లారు. వ్యాపారం కోసం అక్కడే పది రోజులు ఉంటామని తమ ముగ్గురు పిల్లలకు చెప్పి వెళ్లారు. సికాను ఇంటికి రావద్దని కూడా హెచ్చరించారు. కానీ వాళ్ళు అలా విమానం ఎక్కారో లేదో సికా వారి ఇంటికి వచ్చేశాడు. నీల్మా అతన్ని వెళ్ళిపోమని చెప్పింది. కానీ అతను మాట్లాడాలని రిక్వెస్ట్ చేశాడు. దీంతో మీ ఇద్దరూ మొదటి అంతస్తులోని బెడ్రూమ్లోకి వెళ్ళమని నీల్మా తన తమ్ముడు కునాల్, చెల్లెలు సిద్దికి చెప్పింది. దీంతో వాళ్ళు వెళ్ళిపోయారు. మనం మళ్ళీ కలుసుందామని నీల్మాకు చెప్పాడు. లేదు, నువ్వు చావు బ్రతుకుల్లో ఉన్నావు, నేను నీతో కలవలేనని నీల్మా చెప్పింది. అయితే తాను నిన్ను కలవడానికి అబద్ధమాడానని, నాకు ఎలాంటి జబ్బు లేదని సికా డైరెక్ట్గా నీల్మాకు చెప్పేశాడు. నాతో కలిసి ఉండేందుకు అబద్ధం చెబుతావా అంటూ అతని మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. బూతులు తిడుతూ ఇంట్లో నుంచి వెళ్లాలని, లేదంటే ఎమర్జెన్సీ నెంబర్కు ఫోన్ చేసి పోలీసులను పిలుస్తానని చెప్పుకొచ్చింది. దీంతో కోపాన్ని ఆపుకోలేక పక్కనే ఉన్న దుప్పటితో నీల్మా మెడకు చుట్టి ఉరేసి చంపేశాడు.
ఆవేశంలో చంపానని తర్వాత అతనికి అర్థమైంది. తప్పు తెలుసుకున్నాడు. కానీ నీల్మాను తానే చంపానని కునాల్ సిద్ధి పోలీసులకు చెబుతారని సికా భయపడ్డాడు. వారిని కూడా చంపేస్తే ఎలాంటి సాక్ష్యం ఉండదని ఆలోచన చేశాడు సికా. ఆ తర్వాత నీల్మాను బెడ్రూమ్లోనే ఉంచి డోర్ వేసి పైన గదిలో ఉన్న కునాల్ సిద్ధి దగ్గరకు ఏమీ జరగనట్లే నవ్వుతూ వెళ్ళాడు. ఏం జరగనట్లే వారితో మాట్లాడాడు. నీల్మా పడుకుందని వారికి చెప్పాడు. అది నిజమేననుకుని ఇద్దరూ కూడా సికాతో మాటలు కలిపారు. కాసేపటి తర్వాత కిందకు వెళ్ళి గ్యారేజ్లోని గార్డెన్ ఫోర్కుని తీసుకొచ్చి బెడ్పై కూర్చొని ఉన్న కునాల్ తల మీద గట్టిగా బాదాడు. ఆ తర్వాత కేకలు పెట్టి పారిపోవడానికి సిద్ధి ప్రయత్నించడంతో ఆమెను వెంటాడి అదే ఐరన్ ఫోర్కుతో బలంగా బాది చంపాడు. ఆ తర్వాత కొన ఊపిరితో కొట్టుకుంటున్న కునాల్ను బెడ్రూమ్కి ఆనుకొని ఉన్న స్పా టబ్లో పడేశాడు. హాట్ వాటర్ ట్యాప్ను ఆన్ చేసి సిద్ధి బాడీని కూడా అందులో వేసి ఇంట్లో ఉన్న బ్లీచ్ను మొత్తం గదిలో చల్లి వెళ్ళిపోయాడు. సరిగ్గా హత్య చేసిన ముప్పై ఆరు గంటల తర్వాత ఏమీ తెలియనట్టే సికా తన కొడుకు తన అన్న కూతురుతో కలిసి కారులో నీల్మా ఇంటికి వచ్చాడు. రూమంతా కూడా కలియ తిరిగాడు. పై అంతస్తు నుంచి టబ్లో నుంచి వాటర్ కింద వరకు వచ్చేసింది. ట్యాంక్ ఖాళీ అయ్యే వరకు నీరు ఇల్లంతా పాకింది. నీల్మా బాడీని చూశాడు. ఆ తర్వాత పిల్లలను సాక్ష్యంగా ఉంచేందుకు చుట్టుపక్కల వారు తనను గమనించేలా గట్టిగా మాట్లాడుతూ ఎమర్జెన్సీ నంబర్కు కాల్ చేశాడు. తన ఫ్రెండ్ నీల్మా ఇంట్లో మూడు బాడీస్ ఉన్నాయి. తాను ఇప్పుడే ఇంటికి వచ్చాను. నా పిల్లలను నీల్మాతో మాట్లాడించేందుకు తీసుకొచ్చాను. కానీ వాళ్ళు చనిపోయి ఉన్నారని చెప్పాడు. క్రైమ్ సీన్కు చేరుకున్న పోలీసులు విచారణ చేశారు. అంతేకాదు, క్రైమ్ సీన్లో ఫింగర్ ప్రింట్స్ను కూడా సేకరించారు. గరాజ్లోని ఐరన్ ఫోర్క్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక తమ ముగ్గురు పిల్లల హత్య గురించి తెలుసుకున్న విజయ్ షిర్లీలు రోదిస్తూ తమ బిడ్డలను సికానే చంపాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ తాను చంపలేదని, నేను వచ్చేసరికే హత్యకు గురయ్యారని పోలీసులకు చెప్పాడు సికా. సరిగ్గా హత్య జరిగిన నలభై ఐదు రోజులకు సికాను అరెస్టు చేశారు పోలీసులు. హత్యకు ముందు రెండు రోజుల క్రితం వారి ఇంటికి సికా వచ్చాడని, అతని కారును చూశామని కాలనీ వాసులు పోలీసులకు చెప్పారు. పైగా బాడీస్ పోస్ట్ మార్టంలో కూడా వారు హత్యకు గురై ఇరవై నాలుగు గంటలు దాటిందని రిపోర్ట్ వచ్చింది. పైగా కునాల్ను ప్రాణాలతో ఉండగానే టబ్లో వేశారని తేలింది. లంగ్స్లోకి వాటర్ వెళ్లడంతో ప్రాణాలు ఉండగానే చంపారని తేల్చారు. దీంతో అతనిపై హత్య కేసు నమోదు చేశారు పోలీసులు. కానీ తాను హత్య చేయలేదని వాదించాడు. అయితే వారి ఇంట్లో రక్తపు మరకలపై కొన్ని చోట్ల సికా సాక్స్తో ఉన్న అడుగు ముద్రలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా సికా పాదం సైజుతో పోలాయి. మరికొన్ని చోట్ల డోర్లపైన సికా వేలిముద్రలు కూడా ఉన్నాయి. అయితే అవి నేను పోలీసులకు ఫోన్ చేసిన రోజువని పోలీసుల ముందు వాదించాడు. ఈ కేసు ఆస్ట్రేలియాలో సంచలనం సృష్టించింది. సింగ్ సిబ్లింగ్స్ మర్డర్ అంటూ మీడియా సెన్సేషనల్ స్టోరీలు రాసుకొచ్చింది. అయితే అసలైన నీచమైన కథ కోర్టు రూమ్లో జరిగింది. సికా ఏకంగా వారి తల్లిదండ్రులపై ఆరోపణలు చేశాడు. వాళ్లే చంపి ఫిజీకి వెళ్లారని ఆరోపించాడు. చాలాసార్లు నీల్మాను ఆమె తల్లి బెల్ట్తో కొట్టింది. అది కూడా తాను రెండోసారి నీల్మాకు దగ్గరైన తర్వాత కేకు పెట్టిందనే సాకుతో కొట్టిందని చెప్పాడు. నీల్మా తల్లి షిర్లీ శృంగారం కోసం తనపై ఒత్తిడి చేసిందని ఫైర్ అయ్యాడు. చివరకు ఒకసారి పాల్గొన్నానని, వారి ఇల్లు బ్రోతల కంటే అధ్వానమని ఎప్పుడు మద్యం తాగుతారు. పురాతన కాలంలో రోమన్లు శృంగారం ఎంజాయ్ చేసినట్లు బయట వారిని పిలిపించుకొని భార్యాభర్తలు ఎదురెదురుగా వేరే వారితో బెడ్పై ఎంజాయ్ చేస్తారని ఆరోపించాడు. వారిది నేర మనస్తత్వం మాత్రమే కాదు, విచ్చలవిడితనమని చెప్పాడు. దీంతో షిర్లీని విజయ్ని క్యారెక్టర్ అసెస్మెంట్ కోసం సికా లాయర్ కోర్టు విచారణకు పిలిచాడు. అక్కడ ఏ వ్యక్తి చేయని విషయాలు చెప్పారు విజయ్ షిర్లీలు. తాము అప్పుడప్పుడు పార్టీలను ఏర్పాటు చేస్తుంటాం, అందుకోసం స్వింగర్స్ను పిలుస్తుంటాం, ఇద్దరం వేర్వేరు వ్యక్తులతో ఎంజాయ్ చేస్తాం. నేను మంచి బ్యూటిఫుల్ లేడీని ఎంచుకుంటాను, నా భార్య హ్యాండ్సమ్గా ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటుందని చెప్పాడు. రెండుసార్లు పెయిడ్ వ్యభిచారణలను కూడా పిలిపించుకుని ఎంజాయ్ చేశామని చెప్పాడు. అంతేకాదు అంతేకాదు తాను నీల్మాతో కూడా సికా కావాలంటే శృంగారంలో ఎంజాయ్ చేయమని, కానీ పెళ్లి మాత్రం వద్దని తన భార్యతో చెప్పించామని నిర్లజ్జగా చెప్పేశాడు విజయ్ సింగ్. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే వారి స్నేహితుల్లోని ఒక జంటను ఇంటికి పిలిపించుకొని పార్ట్నర్స్ను ఎక్స్చేంజ్ చేసుకుని శృంగారం ఎంజాయ్ చేశామని కోర్టులోనే చెప్పాడు విజయ్. ఈ వార్త ఆస్ట్రేలియా మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. తన ఫ్రెండ్ కపుల్ చాలా మంచివాళ్ళు, నా ఫ్రెండ్ భార్యతో నేను ఎంజాయ్ చేశాను, నా ఫ్రెండ్తో నా భార్య శృంగారాన్ని ఎంజాయ్ చేసింది, ఇది మా సంతోషం కోసమే, పరస్పర అవగాహనతో చేశాం, ఇది నేరం కాదని విజయ్ చెప్పాడు. కానీ ఏనాడు హత్యలు, మోసాలు, దొంగతనాలు మేం చేయలేదు, మేము నిజాయితీగా ఉంటాం, కావాలంటే మా గురించి చుట్టుపక్కల వారిని అడగాలని చెప్పాడు విజయ్ సింగ్. పేదలకే కాదు, తమ కాలనీలో ఆర్థికంగా ఎవరికి అవసరం ఉన్నా కూడా సాయం చేస్తామని చెప్పుకొచ్చాడు విజయ్. ఇలా దాదాపుగా ఈ కేసు తొమ్మిదేళ్ల విచారణ సాగింది. రెండుసార్లు సికాకు బెయిల్ రిజెక్ట్ అయింది. అతని తండ్రి తొంభై వేల డాలర్ల పూచీకత్తు సమర్పించినా కూడా కోర్టు బెయిల్ ఇవ్వలేదు. దీంతో చివరకు వాదనలకు దిగి వచ్చాడు సికా. అలా అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకున్న కోర్టు రెండు వేల పన్నెండు జూలై మూడున సికాకు మూడు జీవిత ఖైదులు విధించింది. అది కూడా రెండు వేల నలభై ఐదు వరకు పెరోల్ లేకుండా జైల్లో గడపాలని బ్రిస్బేన్ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇక ఈ తీర్పుకు ముందు కూడా సికా ఏ మాత్రం తగ్గలేదు. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అంటే క్వీన్స్లాండ్ పోలీసులు, జ్యుడిషియరీలో ఉన్న వారంతా కూడా అవినీతి పరులు, డబ్బుకు అమ్ముడిపోయారు. I'm sorry to say this, నేను నేరం చేయలేదు, నేను వారిని చంపలేదు, that's all అన్నాడు. కానీ నువ్వే చంపావు, మూడు జీవిత ఖైదులు అనుభవించమని కోర్టు తుది తీర్పునిచ్చింది. అయితే చివర్లో సికా చేసిన హత్యల కంటే కూడా నీల్మా తల్లిదండ్రుల మాటలు, ప్రవర్తన జనాలకు చిరాకు పుట్టించాయి. శృంగారంలో విపరీత కోరికలు వందల ఏళ్ల క్రితం రోమన్లు ఎంజాయ్ చేసినట్లు వాళ్ళు విచ్చలవిడిగా ఎంజాయ్ చేశారనే వ్యాఖ్యలు సెన్సేషన్ క్రియేట్ చేశాయి.
మొత్తానికి ఇది ఈ శృంగార నేర కథ. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.